Baahubali 2 cinema ఘన విజయం సాధించి బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టి ముందుకు దూసుకెళ్తోందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా విజయంతో టాలీవుడ్ ఇండస్ట్రీని ఓ రేంజ్లోకి తీసుకెళ్లాడని అందరి నుంచి ప్రశంసలు పొందాడు రాజమౌళి. అలానే ఈ సినిమాలో నటించిన వాళ్ళందరికీ మంచి పేరు వచ్చింది. కానీ బాహుబలి 2లో చాలా మందికి తెలియని ఓ డాన్సర్ అనుష్కతో డాన్స్ చేసింది. తనదైన అభినయంతో మెప్పించి ఎవరు ఈ అమ్మాయి అని ప్రేక్షకుల మదిలో ప్రశ్న రేకెత్తించేలా చేసింది. ఆమె ఎవరో కాదు, అనుష్కతో kanna nidurinchara నా కన్నా నిదురించరా అనే పాటకి డాన్స్ చేసిన Ashrita Vemuganti. Baahubali 2 సినిమా చేయకముందు భరతనాట్యం, కూచిపూడి నాట్యకారిణిగా ఆమెకంటూ ఓ గుర్తింపు ఉంది. 2013లో ఒక సినిమా ఆడియో ఫంక్షన్లో క్లాసికల్ డాన్స్తో మెప్పించింది. ఆ ఆడియో ఫంక్షన్కి రాజమౌళి కుటుంబంతో కలిసి వెళ్లారు. ఆమె నాట్య దృశ్యానికి రాజమౌళి కుటుంబం ఫిదా అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత రాజమౌళి కొడుకు కార్తికేయ నుంచి ఆమెకి కాల్ వచ్చింది. సినిమాలో నటించడం మీకు ఇష్టమేనా అని కార్తికేయ ఆమెను అడిగాడు. దానికి ఆమె ఒప్పుకుంది. అలా ఆమెకు సినిమాలో ఛాన్స్ వచ్చింది.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.